వాస్కులర్ సెంటర్ మన దేశంలోనే బెస్ట్ వెన్ హాస్పిటల్ వెల్కమ్ టు మీడియా సో జనరల్ గా ఊపితిత్తుల్లో చాలా మందికి కఫం నిమ్ము చేరి ఇబ్బంది పెడుతూ ఉంటుంది శ్వాస ఆడనట్లు కూడా ఉంటుంది ఇక స్మోక్ చేసే వాళ్ళు అయితే ఊపిరితిత్తులు పూర్తిగా చెడిపోయి ఉంటాయి సో లంగ్స్ క్లియరెన్స్ కోసం ఒక మంచి టీ ఉందండి అది కూడా ఇంట్లో దొరికే పదార్థాలతోని సో మరి ఎలా తయారు చేసుకోవాలి ఎప్పుడు తీసుకోవాలి ఎన్నో తీసుకోవాల్సి ఉంటుంది వివరాలు తెలుసుకుందాం ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ వెజిటబుల్ థెరపిస్ట్ అండి సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ విక్రమాదిత్య గురుజీ గారు గురుజీ నమస్తే అండి సూర్యస్ జనరల్ గా స్మోక్ చేస్తారు వాళ్ళలోనే లంగ్స్ ఇష్యూస్ ఉంటాయా అంటే కాదు ఈ పొల్యూషన్ వల్ల అందరికీ లంగ్స్ ఇష్యూ అనేది వస్తుంది సరైన ఆక్సిజన్ కూడా అందట్లేదు అని చెప్తూ ఉంటారు ఊపిరి ఆడట్లేదు చెప్తూ ఉంటారు లంగ్స్ లో కఫం నిమ్ము చేరి ఉంటుంది అయితే దీనికోసం ఏంటంటే ఒక మంచి కషాయం ఉంది అని చెప్పారు మీరు అసలు నిజంగానే ఆ కషాయం అనేది పనిచేస్తుందా సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి తయారీ విధానం ఏంటి ఒకవేళ చేస్తే అది ఎన్నాళ్ళు తీసుకోవాల్సి ఉంటుంది చేస్తుందా అన్నప్పుడు ఇంచుమించిన జర్నీ వెజిటేబుల్ థెరపీతో జర్నీ ఫోర్ ఇయర్స్ ఆ ప్రాక్టీస్ ఫైవ్ ఇయర్స్ వెజిటేబుల్తో అంటే నేను ఇవన్నీ ఆయుర్వేద పరంగా ఆరోగ్యపరంగా వీటి మీద రీసెర్చ్ పన్నెండేళ్ళు నా దగ్గర నేను హైదరాబాద్ వచ్చిన కొత్తలో ల్యాబ్స్ ల్యాబ్స్లో ఒక పౌడర్ తయారు చేయించి టెస్టింగ్ ఇచ్చాను హండ్రెడ్ గ్రామ్స్ అప్పట్లో నేను హైదరాబాద్ వచ్చిన కొత్తలో దానికి వచ్చిన రిపోర్ట్స్ చూసి నేను షాక్ అంటే మనం వాడుతున్న వంటిల్లే వైద్యశాల ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ ధనియాలు జీలకర్ర దాల్చిన చెక్క మిరియాలు ఆవాలు వీటికి ఇన్ని ఔషధ గుణాలు ఉన్నాయా అనేది నా దగ్గర మెడికల్ ప్రూఫ్ ఉంది అప్పట్లో నేను అంటే దాని తర్వాత చాలా ప్రాక్టీస్ చేసి రీసెర్చ్ చేసి ఇప్పుడు ఇంత ఎక్కువ అప్పుడు నాకు పెద్దగా ఏం తెలియదు ఆ టైంలోనే నేను చేసిన రీసెర్చ్ పేపర్ ఉంది నా దగ్గర నాకు అవసరం లేదు పబ్లిసిటీ మీరు అడిగారు ముంబై నుంచి ఒక ఆయన పరి వచ్చేసాడు ఆయన దగ్గరికి ఆయనకి థర్టీ పర్సెంటే లంగ్స్ పనిచేస్తాయి మీకు ముంబై మహానగరంలో విపరీతమైనటువంటి పొల్యూషన్ మీకు నేను కొన్ని చూపిస్తాను ఆయన నాకు పెట్టిన ఆయన కొన్ని కంపెనీలకి రిఫరెన్స్ ఇచ్చాడు మీ దగ్గర పనిచేసే వాళ్ళకి మీరు దీన్ని విక్రమాదిత్య గురువు గారు చెప్పిన దాన్ని రిఫర్ చేయండి నా జీవితంలో మార్పు వచ్చింది మీ జీవితంలో మార్పు వస్తుంది అయ్యా నేను సప్లిమెంటరీ ఆక్సిజన్ మీద ఆధారపడకుండా ఉండడానికి మీరే కారకులు మా అమ్మాయి ఆర్టిజం గురించి మరియు నా గురించి మిమ్మల్ని కలుసుకోవాలని అనుకుంటున్నాము మా అబ్బాయి ఫోర్త్ ఫిబ్రవరికి కెనడా వెళ్తాడు మీరు ఫోర్త్ ఫిబ్రవరి లోపల లోపల అపాయింట్మెంట్ ఇస్తే మా అబ్బాయికి కూడా మిమ్మల్ని కలుసుకుంటాడు దీని తర్వాత ఆయన మన ట్రీట్మెంట్ వాడేసి దాన్ని ఎన్హాన్స్ చేస్తూ కంపెనీలకు లెటర్ రాసే అండ్ ఇది వాళ్ళ అమ్మాయి ఆర్టిజం సంబంధించి ఆయన కంపెనీలకి లెటర్ పెట్టాడు నేను ఇలా చేస్తున్నాను నేను ఇలా చేశాను అని రిఫరెన్స్ ఇస్తూ రాశాడు ఆయన తర్వాత మళ్ళీ టెస్ట్ కెళ్తే ఆయన లంగ్స్ సిక్స్టీ పర్సెంట్ వర్క్ చేస్తాను కేవలం మనం చెప్పిన వెజిటేబుల్ కషాయాలు ఇది అందరికీ అందుబాటులో ఉండాలి మనం చేసేది నేను చెప్పేస్తాను ఆ మందులు వాడండి ఈ మందులు వాడం ఒక ఇరవై ముప్పై వేల రూపాయలు ఖర్చు పెట్టగలిగితే ఎందుకు ఇంకా అది అంటే పెట్టగలిగిన వాళ్ళు పెడతాం మరి పెట్టని పరిస్థితి పోవడం జీవితం నేచురల్ అయిపోవడం అందుకని మనకి ఆహారమే ఔషధం వంటిలే వైద్యశాల వంటింట్లో ఉన్నటువంటి అంటే లంగ్స్ ఎందుకు ఇన్ఫెక్ట్ అవుతాయి మనం సరి ఆలోచించగలిగితే మన చుట్టూ ఉన్నటువంటి వాతావరణం పొల్యూట్ అయిపోయింది మనం పొల్యూషన్ అనగానే వాటర్ మంచి తీసుకోవాలి పొల్యూటెడ్ వాటర్ అసలు మనకి చాలా ఎక్కువ ఇంపార్టెంట్ అయింది కేవలం ప్రాణశక్తి దాన్ని మనం బాగా ఉంచగలమా ఎందుకంటే మన చేతులారా మనం చెట్లు కొట్టేసాం కాంక్రీట్ జంగిల్స్ చేసేసాం అపార్ట్మెంట్లు ఫ్యాక్టరీస్ మీకు ఢిల్లీ ఇప్పుడు ఫోర్ హండ్రెడ్ దాటేసింది పొల్యూషన్ అవును లో హైదరాబాద్ లో చాలా పొల్యూషన్ అయిపోయింది మీ దగ్గర ఏదైనా మిషనరీ ఉంటే ఎవరైనా కాంటాక్ట్ చేయండి నా ఇంటి పరిసరాలని మీరు టెస్ట్ చేయండి హైదరాబాద్ అంతా ఒక ఉంటుంది నా ఇంటి చుట్టూ పొల్యూషన్ చాలా తక్కువగా ఉంటుంది అందుకని మెట్రో స్టేషన్ పక్కన ఉంటాను నా ఇంటి చుట్టూ ఒక గ్రీన్ ఎన్విరాల్మెంట్ ఉంటుంది అంటే నేను దాన్ని ప్రతిరోజు నేను చేసే నా పరిచర్యల్లో నేను నా ప్రకృతిని నేను కాపాడుకుంటూ నేను ఆరోగ్యంగా తయారవుతూ నా రీసెర్చ్ నేను ఈ ఔషధాలు చాలా సింపుల్గా ఉండాలి సామాన్యుడికి కూడా చుట్టా బీడి సామాన్యుడు కూడా తన ఊపిరితిత్తులు బాగు చేసుకోవాలంటే ఏం చేయాలి కార్బన్స్ మనం పీల్చే వాయువుల నుంచి వచ్చే కార్బన్స్ని కూడా బయటికి గెంటగలగాలి మనం నేను ఆయనకి ముంబై ఆయనకి చేసింది అదే అండ్ చాలా హ్యాపీగా మనం చెప్పినట్లో ములక్కాడ తీసుకున్నాడు ఇప్పుడు నేను అంటే ఇంకొంచెం గా ములక్కాడ జ్యూసెస్ ఉండవు ఈ ఈ సీజన్ లో ములక్కాడ దొరకట్లేదు ఇప్పుడు ఏం అది ఇమ్యూనిటీని ఇంప్రూవ్ చేసుకోవడానికి కావాల్సినట్లే సింపుల్ గా తయారు చేయడం జరిగింది ఇంట్లో దొరికే అల్లం అమ్మా అంటే అల్లం లేకుండా మనం ఏ పదార్థానికి ఇక్కడ పరిపక్వత రాదు అని ఆచార్యులు చెప్పేస్తారు ఇది దీంట్లో ఉన్నటువంటి గుణం అంటే మన శరీరం ఇక్కడ నుంచి ఇక్కడ దాకా కఫం ప్రభావంతో ఉంటుంది ఇక్కడ నుంచి ఇక్కడ దాకా వా వాతం ప్రభావంతో ఉంటుంది ఇందులో కఫాన్ని తగ్గించడానికి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది అలాగే పసుపులో ఉన్నటువంటి యాంటీ బ్యాక్టీరియల్ యాంటీ ఇన్ఫ్లమేటరీ ఇవన్నీ కూడా మనకు అద్భుతంగా అలాగే దాల్చిన చెక్క ఏదైతే మెటల్స్ ఉన్నాయో హెవీ మెటల్స్ వాటిని డిస్ట్రాయ్ చేయడని బయటికి పంపించడానికి అలాగే మింట్ మనం అంటే ఒక్కసారి మనం ఇంటిని వెళ్ళిన తర్వాత శ్వాస తీసుకుంటే చల్లటి గాలి వెళ్తుంది ఊపిరితిత్తులని రిజనవేట్ చేయడానికి సెల్స్ని యాక్టివ్ చేయడానికి పుదీనా అద్భుతంగా ఉపయోగపడుతుంది అత్యద్భుతమైనటువంటి ఔషధం ఇది ఇదే చాలా ఇంపార్టెంట్ ఇప్పుడున్న పరిస్థితులలో అందరం విపరీతమైనటువంటి పచ్చిమిర్చి ఎండుమిర్చి ఎర్రకారు వీటితోటే ఆరోగ్యాన్ని పూర్తిగా పాడు చేసుకుంటాం దానికి ప్రత్యామ్నాయంగా అంటే దాని ద్వారా వచ్చినటువంటి సైడ్ ఎఫెక్ట్ ఎసిడిక్ నేచర్ని ని లంగ్లో ఉన్నటువంటి ఎసిడిక్ నేచర్ని ఆల్కలైన్ చేయడానికి అసలు ఒరిజినల్ గా ఏంటంటే రెండు మూడు మిరియాలు దంచి నోట్లో వేసుకుని క్షారం అది కారం కాదు అది క్షారం ఆ ఘాటుని ఆస్వాదించగలిగాలి ఇప్పుడు మీరు ఇమీడియట్ ఇది కారం తగిలిన వెంటనే మీ ఎక్స్ప్రెషన్ ఏముంటుంది ఫీలింగ్ అంటే పులుపు తగిలిందమ్మా ఆటోమేటిక్ ఇలా అంటాం అది అంటే పులుపుకి కళ్ళు యాక్టివ్ అయినాయి అంటే ఇది వెళ్ళి లివర్ మీద ప్రభావాన్ని చూపిస్తుంది కారం తగిలినవండి అంటావు ఏం తీసుకుంటుంది ఊపిరి అంటే కారం అనేది ఊపిరితిత్తుల్ని యాక్టివ్ చేస్తుంది ఇందులో క్షారం ఉంది యాంటాసిడ్ ఉంది కారం రుచి కూడా ఉంది దీంట్లో కూడా ఉంది ఈ మూడు వాటిల్లో కూడా సేమ్ గుణాలు ఉన్నాయి ప్లస్ ఇన్ఫెక్షన్స్ వాటిని తగ్గించడానికి మనకి పసుపు న్యాచురల్ గా వాడుకోవడానికి మింట్ ఒక అరోమా ఫ్లేవర్ లాగా మింట్ తీసుకో లంగ్స్ క్లియరెన్స్ కోసం ఒకటి దానికి కావాల్సింది అల్లం మిరియాలు దాల్చిన చెక్క పుదీనా అండ్ పసుపు పసుపు అన్ని ఇంట్లో దొరుకుతాయి అన్ని ఇంట్లో దొరుకుతాయి గురుజీ సో అల్లం మనము పీల్ చేస్తామా అల్లానికి తొక్క తీయాలి చిన్నగా తురుముకుంటే బాగుంటుంది లేదంటే దంచుకోవచ్చు సో గురుజీ మనం అల్లం ఫస్ట్ తీసుకుంటాము దాన్ని కొంచెం స్క్రేప్ చేసుకొని క్రెష్ చేసుకుని అయినా వేయవచ్చు క్రెష్ చేసుకో కొంచెం మెత్తగా ఉండుకున్నటువంటి దాల్చిన చెక్క ఓకే సో అల్లం తర్వాత దాల్చిన చెక్క వేస్తున్నాము మిరియాలం ఇవి కొంచెం అంటే వన్ ఇస్ టు వన్ ఇస్ టూ ఓకే ఓకే మిరియాలు ఎక్కువ ఉండాలి ఇందులో ఒక అద్భుతమైనటువంటి ఇందులోద్భుతమైన పిల్లలు పాడైపోతున్నారు స్మోకింగ్ అనేది ఒక హ్యాబిట్ అంటే క్లియర్ చేసేస్తే మళ్ళీ తాగేస్తారు తాగాలనే కోరికనే చంపాలి తల్లులకి లేకపోతే భార్యలకి చెప్పి ఇచ్చేటువంటి ఒక అద్భుతమైనటువంటి వరం దీంట్లో ఒక స్పెషల్ క్వాలిటీ ఉంది ఆ క్వాలిటీ తాగాలి అనే కోరికను కూడా చంపేస్తాం స్మోకింగ్ అడిక్షన్స్ అనేది ఇది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది ఇప్పుడు ఆలోచన కూడా తగ్గిస్తుంది ఒక పావు టీ స్పూన్ ఇప్పుడు కొంచెం పుదీనాన్ని చిన్న చిన్న చేసి ఆఫ్ చేసి సో లంగ్స్ క్లియర్ అవ్వడానికి లేదా ఎవరైనా స్మోకింగ్ అంతా మానేయాలి అనుకునే వాళ్ళకి కూడా ఇది అడిక్షన్ లాగా పనిచేస్తుంది ఈ కషాయం అనేది సో దీంట్లో ఏం లేవు అల్లం దాల్చిన చెక్క మిరియాలు ఇంకా పసుపు అంతే లాస్ట్ లో పుదీనా యాడ్ చేసాము సో అయితే ఈ గురుజీ ఈ టీలో మనం ఏమైనా ఫ్లేవర్ కోసం ఇంకేమైనా యాడ్ చేస్తాము హనీ అలా హనీ వేసుకోవచ్చు అలా తాగేట్టు మంచిది కావాలంటే హనీ వేసుకోవచ్చు కలర్ కూడా చాలా కలర్ఫుల్గా అనిపిస్తుంది ఎవరైనా నిమ్ము కఫం ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉన్నా శ్వాస సంబంధిత ఏ ప్రాబ్లం ఉన్నా కానీ ఇది బాగా పనిచేస్తుంది రెస్పిరేటరీ బ్లాక్ అవడం ఫ్లమ్ ఉండడం ఇన్ఫెక్షన్స్ ఉండడం కానీ ఇరిటేషన్ కాఫ్ వాటికి అద్భుతంగా ఇది ఉపశమనాన్ని ఊపిరితిత్తుల పనితనాన్ని మెరుగుపరుస్తుంది ఇప్పుడు మనం ఇంత చేసాము ఎంత తీసుకోవాలి గురువు గారు చిన్నది టీ కప్పులో తీసుకుంటే సరిపోతుంది రోజుకి రెండు మూడు సార్లు ఎందుకంటే వాళ్ళు ఒకవేళ అలవాటు ఉంది స్మోక్ మానేయాలనుకుంటున్నారు స్మోకింగ్ ముందు కానీ ఆఫ్టర్ స్మోకింగ్ కానీ దీన్ని తీసుకోవడం వల్ల దాని నుంచి వచ్చే సైడ్ ఎఫెక్ట్ తగ్గిస్తూ ప్లస్ ఆ ఆవిగేషన్ తగ్గించడానికి ఇది దోహదకారిగా ఉంటుంది అలా అని చెప్పేసి అని ఊపిరితిత్తులు బాగు చేస్తుంది తగ్గూడదు అది మీ ఆరోగ్యానికి మంచిది కాదు ఇది మనకి హితం చేస్తుంది మంచిదే మరి మనం ఉన్న అలవాటు నుంచి బయటపడాలి ఇది జీవితంలో మనిషి యొక్క ఊపిరి ప్రాణం ప్రాణం పోయే స్థితికి కూడా తీసుకెళ్ళిపోతుంది జీవితంలో కేవలం సిగరెట్ అనేది హ్యాబిట్ ఆనందం కోసం కానీ దానికి మించిన ఆనందాన్ని కోల్పోతారు ఒక జీవితంలో ఒక అద్భుతమైనటువంటి ఆనందం ఉంటుందమ్మా భాగస్వాములు అంటే స్మోకింగ్లో కూడా భాగస్వాములు ఉంటారు ఫ్రెండ్స్ ఉంటారు షేర్ చేసుకుంటూ ఉంటారు ఆ భాగస్వామ్యం కన్నా జీవిత భాగస్వామితో పొందే ఆనందాన్ని స్మోక్ చేయడం వల్ల కోల్పోతారు దానిలోంచి బయటకు రావాలంటే కొన్ని జీవితాలు విడిపోవడానికి కారణం అవుతుంది స్మోకింగ్ అనేది దాంట్లోంచి బయటకు రావడం ద్వారా ఆ వాళ్ళిద్దరి మధ్య అన్యోన్యతని పెంచడానికి భాగస్వామ్యం బలపడటానికి అద్భుతమైనటువంటి ఔషధంగా ఉపయోగపడుతుంది ఎస్ అయితే గురుజీ జనరల్ గానే సో లంగ్స్ ఇష్యూ ఉంది అన్నప్పుడు దీన్ని ప్రతిరోజు తీసుకోవచ్చు సో లేదా జనరల్ గా కూడా హెల్త్ బాగుండాలంటే కూడా ఇది ఒక టీ లాగా తీసుకోవచ్చు ఈ ఈ సీజన్ మనకు సుమారు దీన్ని మనం జనవరి ఫిబ్రవరి వరకు కూడా మనం దీన్ని అంటే ఏది కూడా హ్యాపీంచాలి కంటిన్యూగా మూడు నాలుగు తాగే కూడదు అది ఒక ఒక వన్ వీక్ ఒక టెన్ డేస్ ఇలా పెట్టుకోవాలి అంటే మనం రెగ్యులర్గా వాడుకునే మన వెజిటేబుల్స్ కూడా ఉన్నాయి మన వెజిటేబుల్స్ మనకాడ రెస్పిరేటరీ సిస్టమ్ అని బాగు చేయడానికి అద్భుతమైనటువంటి అవసరం దాంతోపాటు ఇది అంటే రెగ్యులర్ గా మనకు మునక్కడ దొరకకపోవచ్చు ఆ మునక్కడ ప్లేస్ లో ఇది ఒక రీప్లేస్మెంట్ ఉపయోగపడుతుంది ఖచ్చితంగా ఊరు గారు చాలా చక్కగా చెప్పారండి దగ్గు జలుబు జ్వరాల సీజన్ ఇది ఈ సీజన్ లో కూడా దీన్ని తీసుకోవాలి ఇక ఊపిరితిత్తులు అసలు పని చేయట్లేదు అన్నా కానీ తీసుకోవచ్చు ఊపిరితిత్తుల్లో ఉండేటువంటి మమ్మ కఫం అలాంటివి డస్ట్ పార్టికల్స్ మనం పొల్యూషన్ ద్వారా పీల్చే పార్టికల్స్ అన్నింటినీ కూడా బయటికి గంటడానికి సపోర్ట్ చేస్తుంది స్టీల్ కాఫీ బదులుగా దీన్ని తీసుకుంటే మంచిది చక్కటి ఇన్ఫర్మేషన్ గురుగారు గారు ధన్యవాదాలు సూర్యస్మిత And for more videos. Please subscribe to iDream. Please subscribe to iDream. Please subscribe iDream And please subscribe to iDream. For more videos, subscribe to iDream. Please like, share and subscribe to the channel. Congratulations, iDream. Subscribe to iDream. Subscribe to iDream. So subscribe to iDream Media. iDream ki iDream team under ki huge congratulations. Please subscribe iDream Media. Please subscribe to iDream. Subscribe.